ఈరో అంటే ఏంటంటే ఇప్పుడు మనకు ఫ్రీ బస్ పెట్టారు కదండి. ఫ్రీ బస్ పెడితే ఇప్పుడు అంటే లేడీస్కి ఫ్రీ బస్ పెట్టారు కదా, దానివల్ల అంటే దానివల్ల నష్టాలు ఏందో చెప్తాను నేను. అంటే లాభాలు అయితే ఏం లేదు, కానీ నష్టాలు చెప్తాను నేను. నష్టాలు ఏంటంటే మొన్న ఏమైందంటే ఇప్పుడు ఏం చేస్తారు అంటే ఇప్పుడు అందరు ఎక్కుతారు, పనులు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరు బస్సు ఎక్కుతారు. కానీ ఇప్పుడు కాలేజ్ పిల్లలు ఉన్నారండి, కాలేజ్ పిల్లలు పోతురు వస్తారు రోజు కాలేజ్కి. ఏమవుతుంది ఇప్పుడు పని లేని వాళ్ళు దాంట్లో పోయి కూర్చుంటే కాలేజ్ పిల్లలు ఏం చేస్తారు, నిలబడి నిలబడి నించుంటారు. ఏడి దాకా బస్సు మొత్తం ఫస్ట్ మెట్ ఉంటుంది కదా, ఫస్ట్ మెట్ ఎక్కుతాం కదా, ఆడి దాకా నిలబడే కూర్చుంటారు. నేను చూసిన, నేను నా కళ్ళతో చూసిన. ఇప్పుడు ఇప్పుడు పని లేని వాళ్ళు అందరూ ఎక్కుతారు, వాళ్ళు వాళ్ళు మంచిగానే కూర్చుంటారు. మళ్ళీ ఇప్పుడు కాలేజ్ ఉన్న వాళ్ళు కింద కూర్చుంటారు. అదే కాలేజ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏదైనా ఫస్ట్ మెట్టు కానీ అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే మొత్తం ఎక్కి వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇప్పుడు పని ఉండి ఎక్కితే ఏం కాదండి, కానీ పని లేకుండా పని ఉన్నోళ్ళు పని లేనోళ్ళు ఇద్దరు ఎక్కుతారు బస్సు. పని లేని వాళ్ళు ఎక్కి వాళ్ళు మంచిగా కూర్చుంటారు. కింద ఏమవుతుంది, వీళ్ళకి ఇక్కడ ఏమవుతుంది, వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎవరికి? కాలేజ్ పిల్లలకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కింద ఏలాడుకుంటా పోతుర్రు, కింద పడితే నెత్తి పగులుతుంది పక్క వంద అయితే. కింద పడితే వాని ప్రాణానికి అయితే ప్రమాదకరమే కదా. నేను మొన్న చూసిన ఒక ఏమైందంటే ముందల ముందల ఏమైందంటే ముందల వాళ్ళు కూర్చున్నారు. ఏమైందంటే ఆ అమ్మాయి మొత్తం అమ్మాయిలు ఉంటారు కదా ముందల బస్సు ఎక్కుతారు కదా, ఎక్కినాక ఎక్కుకుంటా పోతూనే ఉన్నారు, మొత్తం లాస్ట్ దాకా వచ్చేసారు. ఆడేమో బస్సు అంటే ఈమె ఎక్కుతా ఈమె ఎక్కి ఇట్లా పట్టుకుంటుంది, ఆడేమో అప్పుడే బస్సు కదిలిచ్చిండు. ఆమె ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా సడన్గా షేక్ అయిపోయింది. అంటే కొంచెం అయితే కింద పడదామే అంటే అంత పరిస్థితి ఉందండి ఇప్పుడు. కానీ ఇప్పుడు నిజంగా ఒక టికెట్ పెట్టి టికెట్ ప్రైస్ పెట్టి పెడితే కరెక్ట్ అంటే ఎవరికి పని ఉందో వాళ్ళు ఎక్కుతారు, అందరికి సీటు దొరికితే అందరు మంచిగా కూర్చుంటారు కదా. ఈ కాలేజ్ పిల్లలకి ఇట్లా మనకు ఇబ్బంది అయితే రాదు కదా కాలేజ్ పిల్లలకి. మంచిగా పోయి మంచిగా బస్సులో పోయి మంచిగా బస్సులో వస్తారు కదా. ఇంకా బస్సు కాకుండా సరే అదే అదే కదండి. అందుకని ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ప్రాబ్లం అవుతుందండి, వీళ్ళకి కాలేజ్ పిల్లలకి ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు బస్సులో పోవాలి రావాలంటే. ఎందుకంటే అందరు బస్సు ఎక్కుతారు, ఫ్రీనే కదా ఇంకా లేడీస్కి, ఇంకా అందరు ఎక్కుతారు, వీళ్ళకు ఇంకా ప్రాబ్లం అవుతుంది. ఏమన్నా అయితే మనం అంటే ఏమన్నా అయితే ఎంత బాధ ఉంటుందండి చెప్పండి. మళ్ళీ ఇప్పుడు ఆ పిల్లని చదువు చదువు ఇబ్బంది అవుతుంది, చదువు మళ్ళీ టా మళ్ళీ హాస్పిటల్ తిరగాలి, మళ్ళీ ఖర్చులు గిట్ల అన్నీ ఉంటాయి కదా. అందుకని ఫ్రీ బస్ టికెట్ ఎంత అంటే నాకు నాకు తెలిసినంత మొత్తంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాంగే అది. ఒక ఛార్జ్ పెట్టి ఒక కొంచెం తక్కువ చేసి ఇప్పుడు ఇప్పుడు హండ్రెడ్ ఉన్నదాన్ని ఫిఫ్టీ చేసి వేస్తే అందరికీ ఈక్వల్ పెడితే మంచిది. ధన్యవాదములు.